హ్మ్.
మా హక్కు అని చెప్పి.
హ్మ్.
నిజం అట్లాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే వాళ్ళ హక్కు వాళ్ళకి వెళ్ళాలి.
కానీ ఒకటి సార్, ఎంత భారీ ఎత్తున అంటే దాదాపు 1,00,000 ఎకరాలు అనుకుందాం, ఇంత ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఇలాంటి ఇంటలెక్చువల్ థింకింగ్ కూడా అవసరం కాదా? బాబు గారు ఒకసారి ఆ విషయంలో ఆలోచించరా?
రాజధాని విషయంలో ఏ థింకింగు లేదండి. చంద్రబాబు గారు ఏదంటే అది అంతే.
హ్మ్.
ఆయన చుట్టూ ఉన్నోళ్ళు ఏం చెప్తే అదే నడుస్తుంది తప్పించి ఎవరి మాటలు ఆయన పట్టించుకోలేదు. పట్టించుకుని ఉంటే చక్కగా అందరినీ కూర్చోబెట్టి ముందే అడిగితే అక్కడ ఒక 5,000 ఎకరాల్లో ఈ రాజధాని ఇవన్నీ సెట్ చేసి మిగతాదంతా జనాలు అమ్ముకోవాలి.
హ్మ్.
ఎవడైనా సరే నేనేమంటానంటే రాజధాని నువ్వు ఆ 29 గ్రామాలలో నుంచి ఈ మొత్తాన్ని సిటీగా ప్రకటించే, ప్రకటించేస్తే ఎవడికి వాడు అమ్ముకుంటాడు.
అవును.
నువ్వెందుకు మధ్యలో దూరిపోవడం, నువ్వు లాక్కోవడం ఎందుకు ఆ భూములు సేకరణ పేరుతో?
హ్మ్. అంటే వాళ్ళే ముందుకొస్తున్నారు ఇద్దాం. హ్మ్.
వాళ్ళు ఎందుకు వస్తాడు ఎవడన్నా పిచ్చోడైంది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వానికి ఇస్తే వీళ్ళు ఇచ్చే 1200 గజాల కంటే ప్రభుత్వమే వాళ్ళే అమ్ముకుంటే 100 కోట్లు వస్తుంది, లేకపోతే 10 కోట్లు వస్తుంటే వాళ్ళు వద్దంటారా?
హ్మ్.
ఇప్పుడు ఇది సెక్రటేరియట్ అండి, ఈ సెక్రటేరియట్ పక్కన నా స్థలం ఉంది, నేను ప్రభుత్వానికి ఇచ్చిన 1200 ఇది చాలంటాను నేను, ఇది నాకు 50 కోట్లు వస్తుందంటే వద్దంటానా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పిచ్చోళ్ళని చేస్తున్నారు జనాలు అంతే, అంత మించి ఏం లేదు.
అంటే భూసేకరణ చేస్తే మీరన్నట్టు 2 రెట్లు 3 రెట్లు వస్తుంది అంతే. కానీ ల్యాండ్ పూలింగ్.
ఎవరిస్తారు, ఎంత ఇస్తారు అక్కడ?
హ్మ్.
సేకరణ ఎందుకు చేయరు? చేయమని దమ్ముంటే
హ్మ్. హ్మ్.
చేయలేరు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళే రేట్లు చెప్పారు అక్కడ,
హ్మ్. అవును. హ్మ్. ఆహా! ఓకే.
ఇది 4 కోట్లు 5 కోట్లు అని.
అవును.
అప్పుడు ఒక్కొక్కరికి 15 కోట్లు ఇస్తారా?
ఆ రేట్ ఇవ్వాలి ఎకరానికి.